ప్రైజ్ the lord అందరికీ. స్తుతి మహిమ ఘనత నీకే అనేటువంటి పాట మనందరికి తెలిసినదే. ఆ పాట ఏ పీకల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ పీకలలో ఆ పాట మనం వాంచుకోవచ్చు అనేది ఇప్పుడు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చూడండి, తక్కువ స్థాయిలో ఇక్కడ నుంచి తక్కువ స్థాయిలో స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఇది పల్లవి. మళ్ళీ వాంచుతా చూడండి. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. చూడండి, ఇదే పీకలను మనం అన్ని ఏళ్ళు కలిపి వాయించినప్పుడు ఎట్టు ఎట్టు ఆగుతుందంటే, స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. ఇది పల్లవి. చరణం మాదే. ఇప్పుడు చరణం ఇక్కడి నుంచి ఆ దేవుడవై మాకే చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకే చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని, ఇది చరణం. ఇదే చరణాన్ని అన్ని వేళ్ళతో కలిపి వాయించినప్పుడు మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని, కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. ఇది చరణ విధంగా వాయించుకోవచ్చు. ఇప్పుడు పల్లవి చరణము రెండు కలిపి మనం వాయించుకుంటాం. ఇక నుంచి ఇది తక్కువ స్థాయిలో. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. బరువబడని మేలుల చేసెనని. మనము ఈ విధంగా మన నిదానంగా ప్రాక్టీస్ చేసినప్పుడు అన్ని వేలతో కలిపి మరి వాంచుకుంటే ఆ పాట ఎట్లా వాంచుకుంటామో ఒకసారి చూసుకుంటాం. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు, ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము, మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. కొనియాడెదము మరువబడని మేలుల చేసెనని. స్తుతియు మహిమా ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా. ఈ విధంగా మనము ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేసినప్పుడు మరి ఖచ్చితంగా మనం ఈ పాట మనం నేర్చుకోగలము. మొదట్లో వాయించినప్పుడు మనకు వాయించడానికి వేలు నొప్పి పుట్టడము ఈ విధంగా జరుగుతుంది. అయితే మనం నేర్చుకోవాలనుకున్నప్పుడు సాధన చాలా అవసరం. ఒక సమయం కేటాయించుకొని మరి ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకుంటే ఈ పాట మనం ఒక వారానికల్లా నేర్చుకోవచ్చు. మన ఆసక్తిని బట్టి ఉంటుంది. ఒకవేళ ఈ పాట గురించి ఇంకా మరి ఎక్కువ హార్మోనియంతో కానీ కీబోర్డుతో కానీ వాయించే వాళ్ళు చూసింటే, ఒకవేళ ఇంకా మనకు తెలిసిన వాళ్ళకు మెలకువలు మనం తెలియజేయడం అనేది ఇంకా మంచిది. దేవుని పరిచర్యలో అనేకులు మనం ప్రోత్సహించిన వారం అవుతాం. Thank you.